Welcome to fact check. నేను వైష్ణవి. హైదరాబాద్ నగరంలో gachibowli లో నివాసాలకు ఉండే డిమాండ్ అందరికీ తెలిసిందే. అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న ఒక్క రూమ్ కూడా చిరుద్యోగికి వచ్చినంత జీతం రెంట్గా తెచ్చిపెడుతుంది. మరి అలాంటి చోట 50 గజాల్లో 5 అంతస్తులు నిర్మించటం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మరి అలాంటి భవనం ఒరిగిపోవటంతో మరొకసారి ఈ భవనాలపై చర్చ మొదలైంది. gachibowli లోని సిద్దిక్ నగర్ బస్తీ సర్వే నెంబర్ 33 ఫ్లాట్ నెంబర్ 1639లో 2 ఏళ్ల క్రితమే లక్ష్మణ్ అనే వ్యక్తి ఇల్లు నిర్మించారు. అయితే అప్పట్లో 4 అంతస్తులు నిర్మించడానికి పిల్లర్ల కోసం ఏకంగా 5 అడుగుల మేర గుంతలు తవ్వారు. అయితే ఆ పిల్లర్ల మీదనే 5 అంతస్తులు కూడా నిర్మించారు. మరి దీనికి పెంట్ హౌస్ అదనం. అయితే దీని పేరే హ్యాపీ రెసిడెన్సీ. ఆ ఇంటి నుంచి అద్దె రూపంలో ఆయనకి 2.5 లక్షల వరకు వస్తాయట నెలకి. కానీ వారి ఇంటి వెనుక స్థలం ఖాళీగా ఉండటమే ఇప్పుడు ఈ ఇంటి వాళ్ళకి శాపమైంది. ఆ స్థలంలో భారీ భవనం కట్టాలని ఆయన యజమాని నిర్ణయించుకున్నారు. అయితే ఆ భారీ భవనానికి పిల్లర్లు వేయటానికి ఏకంగా 10 అడుగుల పైన తవ్వేశారు. అయితే హ్యాపీ రెసిడెన్సీ పిల్లర్లు ఈ స్థలం హద్దుల్లోనే ఉన్నాయి. అయితే ఈ కారణంగానే ఆ పిల్లర్ల దగ్గర మట్టి కూడా తొలగించాల్సి వచ్చింది యజమానికి. మంగళవారం ఉదయమే హ్యాపీ రెసిడెన్సీ కానుకొని భారీ గుంతల్ని తవ్వటం స్టార్ట్ చేశారు. తవ్వేశారు కూడా. రాత్రి 8:30 గంటల ప్రాంతంలో 4 అంతస్తుల భవనం ఒక్కసారిగా గుంతల వైపుకు ఒరిగిపోయింది. భవనంలో నివసిస్తున్న వారంతా భయంతో బయటకు వచ్చేశారు. ఓ వ్యక్తి అయితే ఏకంగా కిందకే దూకేశాడు. వెంటనే అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. అందరినీ బయటికి పంపించి మెల్లగా దాన్ని కూల్చేశారు. పక్కనున్న ఇంటికి ప్రమాదం జరుగుతుందనే స్పృహ కూడా ఏమాత్రం లేకుండా ఆ ఇంటి పిల్లర్లు పక్కనే భారీ గుంతలు తవ్వటంతో ఈ ప్రమాదం జరిగిందని యజమాని యాసికిన్తో పాటుగా కాంట్రాక్టర్ శ్రీనుపై కూడా మాదాపూర్ పోలీసులు కేసు ఫైల్ చేశారు. అయితే హైదరాబాద్లో ఇలాంటి ఇల్లు ప్రతి వీధిలోనూ ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయి. పక్కన ఖాళీ స్థలం యజమాని తవ్వకాలు జరిగినప్పుడు కాస్తంత జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఇది జరిగేది కాదు. మరోసారి ఇలాంటివి జరగకుండా గ్రేటర్ అధికారులే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు ప్రజలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.